Hi friends, welcome to Shyam Institute daily current affairs. July ముప్పై రెండు వేల ఇరవై రెండు నాటి current affairs డిస్కస్ డిస్కస్ చేద్దాం. జూలై ముప్పై రెండు వేల ఇరవై రెండు నాటి current affairs. సో ఇందులో ప్రధానంగా మనకి వార్తలు ఉండే అంశాల్లో సో మనకి భారత పార్లమెంట్లో ఒక డిస్కషన్ రావడం జరిగిందనమాట. ఏంటంటే సో మన ఇస్రో ఇంతవరకు ఒక సాధించిన విజయాలపైన, దాంతోపాటుగా మనకు చూసినట్లయితే విదేశీ ఒక విదేశాలకు సంబంధించినటువంటి శాటిలైట్స్ని మన ఇస్రో చేత లాంచ్ చేయడం ద్వారా మనకు వచ్చేటువంటి ఆదాయం ఎంత, ఎన్ని శాటిలైట్స్ని లాంచ్ చేయడం జరిగింది, ఇలాంటి సంబంధించిన ఒక సమాచారాన్ని అందించడం అనేది జరుగుతుంది. సో ఇస్రో సో మనకి మన మన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ Indian Space Research Organisation ISRO. So మరి nineteen sixty nine, so friends గమనించండి, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు పదిహేనున ఇస్రో ఏర్పాటు చేయబడింది. మరి ఇస్రో యొక్క ప్రధాన కార్యాలయం అయితే ఎక్కడ కలదంటే బెంగళూరులో ఉందండి, బెంగళూరులో ఉంది. ప్రజెంట్ అయితే ఇస్రోకు చైర్మన్గా పనిచేస్తున్న వారు డాక్టర్ ఎస్ సోమనాథ్ గారు. ఇస్రో ఫౌండర్గా, ఇస్రోకి ఒక మార్గనిర్దేశం చేసినటువంటి వ్యక్తిగా, సో ఇస్రో అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి ఇస్రో స్థాపనలో ముందడుగేసినటువంటి వారు విక్రమ్ సారాభాయ్. సో వీరు ఇస్రోకి తొలి చైర్మన్గా పనిచేయడం జరిగింది. అండ్ ఇతన్ని మనం ఫాదర్ ఆఫ్ the ఒక ఇండియా స్పేస్ టెక్నాలజీగా పిలుస్తాం, మన భారత అంతరిక్ష పితామహుడుగా సో విక్రమ్ సారాభాయ్ అని పిలుస్తాం. అయితే ఈ నేపథ్యంలో మనకి ఇస్రో ఎన్నో విజయాలు సాధించడం జరిగింది. సో మరి ఒక తొలిసారిగా అయితే ISRO nineteen seventy five April పంతొమ్మిదిన నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఏప్రిల్ పంతొమ్మిదిన రష్యా దేశ సహాయంతో మనము ఒక ఫస్ట్ ఒక శాటిలైట్స్ని పంపించాం, ఒక ఉపగ్రహాన్ని. దాని పేరే ఆర్యభట్ట. ఏదండి ఆర్యభట్ట ఫస్ట్ శాటిలైట్ అనమాట. తర్వాత మన భూభాగం నుండి మన సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి మన శ్రీహరికోటలో ఉన్నటువంటి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, గతంలో అయితే శ్రీ షార్ అని పిలిచేవారం, శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజ్ అని చెప్పేసి, అక్కడ నుండి మన మన గడ్డ నుండి మన భూ భూభాగం నుండి తొలిసారిగా ఇస్రో చేసినటువంటి ఉపగ్రహ ప్రయోగం సో అది రోహిణి. ఏదండి రోహిణి. ఈ తర్వాత క్రమంలో సో ఎన్నో విజయాలు అనేది నమోదు కావడం జరిగింది. అంతేకాకుండా మనము సొంతంగా శాటిలైట్స్ని పంపించడానికి ఒక ఎస్ఎల్వి, ఏఎస్ఎల్వి, పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి లాంటి రాకెట్స్ని కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఇందులో అయితే పిఎస్ఎల్వి అంటే polar satellite launch vehicle. So మన పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అనేది సో మన భారతదేశ ఒక పంపించినటువంటి ఇస్రో పంపించినటువంటి సో ఉపగ్రహాలని విజయవంతంగా కక్షలో పెట్టడం జరిగింది పిఎస్ఎల్వి. పిఎస్ఎల్వి ద్వారా ఒక యాభై ఐదు ప్రయోగాలు చేస్తే అందులో మనకి యాభై మూడు అనేది సక్సెస్ కావడం జరిగింది. అంటే the success rate అనేది ఎంత ఉందో మనం అంచనా వేయచ్చు అనమాట.
అందుకోసమే పిఎస్ఎల్వి అంటే పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ని మనము సో ఏమని పిలుస్తున్నామంటే so race horses of the ఒక ఇస్రో ఇస్రో యొక్క రేసు గుర్రాలని పిలుస్తున్నాం. సో మరి ఈ నేపథ్యంలో చూసినట్లయితే ఈ ఈ పిఎస్ఎల్వినే మనకి పిఎస్ఎల్వి ద్వారా ముప్పై నాలుగు దేశాలకు చెందినటువంటి మూడు వందల నలభై ఐదు ఒక ఫారిన్ శాటిలైట్స్ని పంపించడం జరిగింది. అంటే విదేశాలకు చెందినటువంటి అంటే ముప్పై నాలుగు దేశాలకు చెందినటువంటి మూడు వందల నలభై ఐదు శాటిలైట్స్ని మనం పంపించడం జరిగింది. దాని ద్వారా సో మన ఇస్రోకి వచ్చినటువంటి ఒక విదేశీ మారక ద్రవ్య నిల్వలు, అంటే ఇస్రోకి రావడం అంటే మన భారతదేశానికి వచ్చినటువంటి విదేశీ మారక ద్రవ్యం ఫారిన్ ఎక్స్చేంజ్ ఏంటంటే ఇక్కడ రెండు వందల డెబ్బై తొమ్మిది మిలియన్ డాలర్లు అండి, two seventy nine million dollars రావడం అనేది జరిగింది. సో ఇది ఒక ఇంపార్టెన్స్ అయినటువంటి విషయం అండి. సో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం కూడా ఉంది. అంటే ఎన్ని కంట్రీస్ వాళ్ళు పంపించాం, ఎన్ని కంట్రీస్ అంటే థర్టీ ఫోర్ కంట్రీస్, ముప్పై నాలుగు కంట్రీస్ వాళ్ళ ఎన్ని ముప్పై ముప్పై నాలుగు దేశాలకు చెందినటువంటి ఎన్ని ఎన్ని ఉపగ్రహాలు మనం పంపించడం జరిగిందంటే త్రీ ఫార్టీ ఫైవ్ మూడు వందల నలభై ఐదు ఫారిన్ శాటిలైట్స్ని విదేశాలకు చెందినటువంటి శాటిలైట్స్ని పంపించడం జరిగింది. వచ్చిన వచ్చినటువంటి ఆదాయం ఎంతంటే రెండు వందల డెబ్బై తొమ్మిది మిలియన్ డాలర్స్ అండి. సో ఆ నేపథ్యం very very important. So friends గమనించండి. సో దీంతో పాటుగా మనం చూసినట్లయితే ఈ మధ్యలో మన ఈ సంవత్సరం అయితే in this year in two thousand twenty two రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇస్రో చేసినటువంటి అన్ని ప్రయోగాలు కూడా సో విజయవంతం అనేది కావడం జరిగింది. సో మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇస్రో చేసినటువంటి ప్రయోగాలపైన మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు కానీ, రేపు జరగబోతున్నటువంటి గ్రూప్ ఫోర్ లాంటి ఎగ్జామ్స్ కానివ్వండి, త్వరలో జరగబోతున్నటువంటి ఆగస్ట్ సెవెన్ జరగబోతున్నటువంటి తెలంగాణ ఎస్ఐ అంటే ఏపీ గ్రూప్ ఫోర్ రేపు నిర్వహిస్తున్నారు ఒక జూలై థర్టీ ఫస్ట్న. మరి ఒక August seven two thousand twenty టూనైతే తెలంగాణ సంబంధించిన ఎస్ఐ ఎగ్జామ్ కానీ, August twenty one two thousand twenty టూన August twenty one two thousand twenty టూన అయితే తెలంగాణ constable ఎగ్జామ్ నిర్వహిస్తున్నారు. ఇలాంటి ఎగ్జామ్స్లలో మనకి అడగడానికి ఉన్నటువంటి విషయాల్లో అంటే రెండు వేల ఇరవై రెండులో ఇస్రో చేసినటువంటి ప్రయోగాలు మనం చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ మనకి ఒక ఫిబ్రవరి ఫోర్టీన్ అండి, ఈ సంవత్సరంలో ఫస్ట్ మన ప్రయోగం చేసింది ఫిబ్రవరి ఫోర్టీన్ టూ థౌజండ్ ట్వంటీ టూన మనకి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి పిఎస్ఎల్వి ఒక P S L V polar satellite launch vehicle C fifty two ద్వారా సో మూడు ఉపగ్రహాల ప్రయోగం చేయడం జరిగింది. ఏంటంటే మూడు ఉపగ్రహాలని ప్రయోగించడం జరిగింది. సో ఆ మూడు ఉపగ్రహాలు ఏవి అని చెప్పేసి అన్నప్పుడు ఒకటి ఒక ఎర్త్ ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ ఒక ఫోర్ అండి, ఇది జీరో ఫోర్ ఎర్త్, ఇది మన భారత అవసరాల గురించి పంపించాం. Earth earth observation satellite zero four. దీని తర్వాత మనకు ఐఎన్ఎస్ టూడీ అండి, ఐఎన్ఎస్ టూడీ అని చెప్పేసి ఇది మన భూటాన్ యొక్క వాతావరణ పరిస్థితులు అధ్యయనం చేయడానికి భూటాన్ అవసరాల గురించి మనం భారత్ పంపించాం. సో మరొకటి ఏంటంటే ఇన్స్పైర్ శాట్ వన్, ఇదండి inspire sat one. So inspire sat one అనేది ఏంటంటే భారత్ తర్వాత అమెరికా భాగస్వామ్యంతో అమెరికాలోని కొలరాడో విశ్వవిద్యాలయం వాళ్ళ ఒక ఈ యొక్క సంబంధించిన ఒక సమన్వయంతో దీన్ని చేయడం జరిగింది. కొలరాడో విశ్వవిద్యాలయం వాళ్ళు అమెరికాలోని కొలరాడో విశ్వవిద్యాలయం వారు ఇందులో భాగస్వామ్యం కావడం జరిగింది. సో భారతదేశంతో పాటు సో ఇది ఇన్స్పైర్ శాట్ వన్ అండి. మొత్తం so February fourteen two thousand twenty టూన సతీష్ ధావన్ space centre నుండి శ్రీహరికోట నుండి, ప్రస్తుతం అయితే శ్రీహరికోట అనేది మనకు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అనేవారు అనేవారం. ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు కొత్తగా ఏర్పడడం జరిగింది, పునర్విభజన జరిగింది. ఈ నేపథ్యంలో మనకి ఇక్కడ తిరుపతి జిల్లాగా ఇప్పుడు శ్రీహరికోట తిరుపతి జిల్లాకు వచ్చినట్టు మనం న్యూస్లో మనం విని ఉంటాం. కాబట్టి ఆ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో మరి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఒకప్పుడైతే శ్రీహరికోట హై ఆల్టిట్యూడ్ రేంజ్ అనేవారు, ప్రజెంట్ అయితే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అని చెప్పేసి అంటున్నాం. అక్కడ నుండి పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ టూ ద్వారా పంపించినటువంటి ఉపగ్రహాలు మూడండి. ఓకేనా, E O S zero four, I N S two D, Inspire sat one. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక ఫిబ్రవరి ఫోర్టీన్ తర్వాత మళ్ళీ జూన్లో ఒక జూన్ ట్వంటీ టూ అంటే ఒక్కోసారి జూన్ ట్వంటీ టూ అని ఇచ్చారు, అదే భారత కాలమానం ప్రకారం కొన్నిట్లలో జూన్ ట్వంటీ త్రీ కూడా ఇచ్చారు. కాబట్టి గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో మనకి ఇక్కడ సో డేట్ కన్నా ఇక్కడ ప్రయోగం చేసినటువంటి ప్రాంతం important. June twenty two two thousand twenty టూన ఒక జీశాట్ ట్వంటీ ఫోర్ అండి. జీశాట్ ట్వంటీ ఫోర్ అనే ఒక కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని మన భారత్ విజయవంతంగా పంపించడం జరిగింది. మరి ఈ కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని జీశాట్ ట్వంటీ ఫోర్ అనే ఈ కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని సో ఎక్కడి నుండి పంపించామంటే సో కౌరు అంతరిక్ష కేంద్రం నుండి పంపించాం. ఎక్కడండి? కౌరు అంతరిక్ష కేంద్రం నుండి పంపించాం. మరి కౌరు అంతరిక్ష కేంద్రం నుండి పంపించినటువంటి ఈ యొక్క ఉపగ్రహం అనేది మరి అది ఎవరికి చెందిందంటే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందింది. ఈఎస్సి అంటే యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందింది. మరి ఏ రాకెట్ ద్వారా పంపించామంటే ఏరియాన్ ఫైవ్ రాకెట్ ద్వారా పంపించాం. సో ఎక్కువగా మనం గమనించినట్లయితే ఈ యొక్క యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి సంబంధించిన పంపించే వాటిలో ఏరియాన్ ఫైవ్ రాకెట్ని యూజ్ చేశారు. జీశాట్ ట్వంటీ ఫోర్తో పాటు మలేషియాకు చెందిన మరో ఉపగ్రహాన్ని పంపించారు. అది వాళ్ళకు సంబంధించిన విషయం, ఇది కౌరు అంతరిక్ష కేంద్రానికి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి సంబంధించిన విషయం. కానీ జీశాట్ ట్వంటీ ఫోర్ అయితే మన భారత అవసరాల గురించి పర్టికులర్గా సో మన భారత ఒక డిటిఎస్ సర్వీస్ ప్రొవైడర్ అయినటువంటి టాటా స్కై, ఒకప్పుడు టాటా స్కై అనేవాళ్ళు, ప్రజెంట్ అయితే ఏమంటున్నాం మేడర్ ఫ్రెండ్స్ అంటే టాటా ప్లే. ఏమంటున్నారంటే టాటా ప్లే. సో టాటా స్కైకి మరొక పేరేంది? టాటా ప్లే. ఈ టాటా ప్లే అవసరాల గురించి, డిటిహెచ్ అవసరాల గురించి మరి జీశాట్ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఫోర్ కేయు ఒక ట్రాన్స్పాండర్స్తో దీన్ని అక్కడ పంపించడం జరిగింది. నాలుగు వేల ఒక వంద ఎనభై కిలోగ్రాముల బరువు ఉన్నటువంటి ఉపగ్రహమే జీశాట్ ట్వంటీ ఫోర్ ఉపగ్రహం. మరో విషయం ఉంది ఇందులో ఏంటంటే ఇస్రో అంటే ఈ యొక్క కార్యక్రమంలో ఇస్రోకు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి ఒక ఎన్ఎస్ఐఎల్ అంటే new new space India limited. ఎందుకోసం అంటే ఇస్రో పరిశోధనలో భాగస్వామ్యం అయితే ఎన్ఎస్ఐఎల్ లాంటి సంస్థలు ఇంకా ఒక ఇలా ఇస్రోకు అనుబంధంగా పనిచేయాలనే ఉద్దేశంతో టూ థౌజండ్ ట్వంటీలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఎన్ఎస్ఐఎల్ అంటే ఏంటంటే new space India limited. So new space India లిమిటెడ్తో ఒక ఇస్రోకు చెందిన న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్తో ఒక ప్రయోగించబడ్డ తొలి ఉపగ్రహము ఏదంటే జీశాట్ ట్వంటీ ఫోర్ కమ్యూనికేషన్ల ఉపగ్రహము. ఇక నెక్స్ట్ వచ్చేసి మూడవది, ఈ సంవత్సరం జరిగినటువంటి మూడవ మూడవ సంబంధించినటువంటి ఉపగ్రహ ప్రయోగం వచ్చేసి జూన్ థర్టీ అండి, జూన్ ముప్పై సో రెండు వేల ఇరవై రెండు జరిగింది. ఇది కూడా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి జరిగింది. అంతేకాకుండా ఇది పిఎస్ఎల్వి ఏదని పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ త్రీ ద్వారా జరిగింది. సో ఈసారి కూడా మనము ఇక్కడ మూడు ఉపగ్రహాలు పంపించడం జరిగింది. సో ఏవా మూడు ఉపగ్రహాలు విజయవంతంగా పంపించినటువంటి ఏవి అంటే ఇక్కడ సో ఒకటి వచ్చేసి మనకు డిఎస్ఈఓ, ఒక డిఎస్ ఇది సింగపూర్ దేశానికి చెందినవండి డిఎస్ఈఓ. ఇది కూడా సింగపూర్ స్కూబ్ వన్, ఇది కూడా ఒక దానికి చెందిందే, సింగపూర్ దేశానికి చెందిందే. సింగపూర్ నేషనల్ టెక్నాలజికల్ యూనివర్సిటీ వాళ్ళు అభివృద్ధి చేశారు. దాంతోపాటుగా చూసినట్లయితే న్యూసార్, సో ఇది కూడా సింగపూర్ దేశానికి చెందింది చెందింది. సో మొత్తం ఇలా సో జూన్ ముప్పై రెండు వేల ఇరవై రెండు ఎస్డిఎస్సి ద్వారా అంటే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో పిఎస్ఎల్వి సి ఫిఫ్టీ త్రీ అనే ఒక వాహక నౌక ద్వారా, ఉపగ్రహ వాహక నౌక ద్వారా మూడు ఉపగ్రహాలు పంపించారు. ఇవి ఏ దేశానికి చెందినవంటే సింగపూర్ దేశానికి చెందినవండి. సో ఈ నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఇస్రో యొక్క నేపథ్యం, అంటే ఈ యొక్క న్యూస్లో ఉన్నటువంటి అంశం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఒక నివేదిక అండి. ఏంటి అసలు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పేసి అంటాం, అంటే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు. అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, ఓకేనా, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు. సో మరి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో, ఈ ఆర్థిక సంవత్సరంలో, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో సో భారతదేశంలో ఏ దేశాలు అంటే భారతదేశంలో వచ్చే పెట్టుబడులు ఏ దేశం నుండి ఎక్కువగా వస్తున్నాయి అనేది ఒకటి, భారతదేశంలో ఈ పెట్టుబడులు ఏ రాష్ట్రంలో ఎక్కువగా వస్తున్నాయి అనేది ఒకటి. మరి మరి top sourcing countries in foreign direct investments equity flows into India in the financial year of the two thousand twenty one twenty two. So మన భారతదేశానికి అయితే మొత్తం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఇరవై ఏడు శాతం అంటే twenty seven point zero one percentage Singapore దేశానికి వస్తున్నాయి. కాబట్టి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు భారతదేశానికి వచ్చే విషయంలో ఏ దేశానికి టాప్లో ఉంటున్నాయి అంటే సింగపూర్ మొదటి స్థానం ఉంది. మన భారతదేశానికి వచ్చే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి పెట్టుబడుల్లో సింగపూర్ మొదటి స్థానం ఉండగా రెండో స్థానం అమెరికా అంటే పదిహేడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతంతో, మూడో దేశం వచ్చేసి మారిషస్ అండి పదిహేను పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం, అండ్ నాలుగో దేశం వచ్చేసి నెదర్లాండ్స్ అండి seven point eight six eight six percentage, and ఐదో దేశం వచ్చేసి Switzerland seven point three one percentage. కాబట్టి భారతదేశానికి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చే విషయంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో ఏ దేశాలు ముందంజలో ఉన్నాయన్నప్పుడు సింగపూర్, అమెరికా, మారిషస్, నెదర్లాండ్స్, స్విట్జర్లాండ్లు టాప్ ఫైవ్ కంట్రీస్లో ఉన్నాయి. అయితే మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కువగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు రావడం జరిగింది, టాప్ ఫైవ్ స్టేట్స్ ఏవి అన్నప్పుడు కర్ణాటక అండి. మొత్తం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ముప్పై seven sorry thirty seven point five five percentage కర్ణాటకకు చెందింది. అండ్ మహారాష్ట్ర రెండో స్థానంలో ఉందండి ఒక విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు రావడంలో. అండ్ ఢిల్లీ మూడో స్థానంలో ఉంది, ఢిల్లీ మూడో స్థానం ఉంది. అండ్ తమిళనాడు వచ్చేసి నాలుగో స్థానం ఉంది. అండ్ హర్యానా వచ్చేసి ఒక ఐదో స్థానంలో ఉండడం జరిగింది. ఒక ఇంపార్టెంట్ విషయం. అయితే ఏ కేటగిరీల్లో ఒక ఏ సంబంధించిన సెక్టార్స్, కేటగిరీ లేదా సెక్టార్స్ అంటారు, ఏ రంగాల్లో ఏ విభాగాల్లో ఎక్కువగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వస్తున్నాయి, సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. The top five Foreign deck foreign direct investments. So ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఏ ఏ సంబంధించిన సెక్టార్స్ అంటే ఒకటి కంప్యూటర్ ఒక సాఫ్ట్వేర్ అండ్ హార్డ్వేర్ అండి. అంటే కంప్యూటర్ సాఫ్ట్వేర్ హార్డ్వేర్లో ఎక్కువగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వస్తున్నాయి మన భారతదేశానికి. తర్వాత సర్వీసెస్ సెక్టర్, సేవల రంగానికి వస్తున్నాయి. ఆటోమొబైల్ ఇండస్ట్రీ అండి. ఒక ఎందుకోసం అంటే ఈ మధ్యకాలంలో మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే ఇక్కడ విద్యుత్ వాహనాల తయారీ ఎలా చేస్తుంది కాబట్టి ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. నాలుగోది ట్రేడింగ్, వ్యాపార విషయంలో వస్తున్నాయి. ఇంకొకటి ఏంటంటే కన్స్ట్రక్షన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే మౌలిక సదుపాయాల కల్పన మరియు నిర్మాణ రంగంలో ఈ యొక్క విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వస్తున్నాయి. కాబట్టి ఇది ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఏ సెక్టార్స్లో ఎక్కువ వస్తున్నాయి. So computer software and hardware, services sector, automobile industry, trading and construction అండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం అండి. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఐఎన్ఎస్ విక్రాంత్, మనకి ఇది కొచ్చిన్ షిప్ యార్డ్ వాళ్ళు దీన్ని తయారు చేయడం జరిగింది. India's indigenous aircraft carrier that is called I N S Vikrant, అంటే భారత స్వదేశీ విమాన వాహక నౌక అండి, యుద్ధ విమాన వాహక నౌక అంటారు. భారత స్వదేశీ, స్వదేశీ అంటే ఇక్కడ సొంతంగా మనం తయారు చేసుకున్నాం. మరి ఇది విమాన వాహక నౌక అండి, యుద్ధ విమానాలు కూడా ఒక విమాన వాహక నౌక అండి, ఒక వాహక యుద్ధ విమాన వాహక నౌక అండి. యుద్ధ విమానాలు కూడా ఇక్కడ ఒక ఆగే కెపాసిటీ ఉంటే ఒక నౌకనే మనకి ఐఎన్ఎస్ విక్రాంతి. ఐఎన్ఎస్ విక్రాంతి జలాలపైన అంటే భారత జలాలపైన, ఈ సముద్ర జలాలపైన పరిశీలించడం జరిగింది, పరీక్షించడం జరిగింది అండ్ ఎఫెక్టివ్గా పనిచేస్తున్న విషయాన్ని కూడా గమనించారు. సో కొచ్చిన్ షిప్ యార్డ్ వాళ్ళు. సో ఫైనల్గా సో ఫైనల్గా ఐఎన్ఎస్ విక్రాంత్ అన్ని టెస్టులు పూర్తి చేసి నిర్మించి సొంతంగా నిర్మించి అన్ని టెస్టులు పూర్తి చేసి ఇప్పుడు this is hand over to the hand hand over to the అంటే అప్పగించారు. ఎవరికి అప్పగించారంటే భారత నావికా దళానికి అప్పగించడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏంటంటే ఇప్పుడు మనకి సొంతంగా తయారు చేసుకున్న విషయాలపైన ఎప్పుడు మనకు అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మన భారత సొంతంగా తయారు చేసుకున్నటువంటి యుద్ధ ట్యాంక్ ఏంది? సో సొంతంగా మనం ఒక గతంలో ఒక బా అమెరికా మనకు రష్యా నుండి తీసుకొచ్చాం టీ నైంటీ యుద్ధ ట్యాంకులు అని చెప్పేసి, అర్జున యుద్ధ ట్యాంకులు అని, సొంతంగా తయారు చేసుకున్న యుద్ధ ట్యాంకు వైజయంతి. అట్లా కొన్ని కొన్ని ప్రశ్నలు మన గతంలో వచ్చేది కాబట్టి అవి గతంలో ఉన్నటువంటి సమాచారం. ఇప్పుడు మనకు ప్రజెంట్లో ఈ కరెంట్ అఫైర్స్లో మనం చూసినట్లయితే భారత స్వదేశీ యుద్ధ వాహ విమాన వాహక నౌక ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ను ఎవరు నిర్మించారంటే కొచ్చిన్ షిప్ యార్డ్ వాళ్ళు. సో ఇది ఇప్పుడు ఎవరికి ఇచ్చారంటే మన భారత నావికాదళానికి ఇచ్చారు. భారత నావికాదళం అధికారికంగా దీన్ని జలప్రవేశం చేయబోతుంది. ఇది అంటే జలప్రవేశం చేయడం అంటే ఏంటంటే విధుల్లోకి తీసుకుంటారనమాట. అది ఇంపార్టెన్స్ విషయం ఐఎన్ఎస్ విక్రాంత్. మరి భారత నావికాదళం అంటున్నాం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ నాలుగు, సో డిసెంబర్ నాలుగుని మనం జాతీయ నౌక నావికాదళ దినోత్సవం జరుపుకుంటున్నాం. అంతేకాకుండా డిసెంబర్ నాలుగు సో మనం చూసినట్లయితే ఇక్కడ ఒక మనం ఆ నేపథ్యం చూసినట్లయితే మన నావికాదళం అంటున్నాం కాబట్టి ప్రజెంట్ భారత ప్రధాన నావికాధికారి వచ్చేసి వారే అడ్మిరల్ are Harikumar అండి, అడ్మిరల్ are Harikumar. So ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
లెవెన్త్ అగ్రికల్చర్ సెన్సస్ అండి ఫ్రెండ్స్, గమనించండి. అగ్రికల్చర్ సెన్సస్ అంటే ఇక్కడ ఏంటంటే వ్యవసాయం సంబంధించినటువంటి లెక్కలు. ఏంటి మరి వ్యవసాయ సెన్సస్ అంటే జనరల్గా మనం పాపులేషన్ సెన్సస్ అంటే జనాభా లెక్కలు అంటాం. మన దేశంలో అయితే పాపులేషన్ సెన్సస్ ప్రతి పది సంవత్సరాల కోసం నిర్వహిస్తారు. పద్దెనిమిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో స్టార్ట్ అయినాయి అవి జనాభా లెక్కలు. ఈ మధ్యకాలంలో ఈ కోవిడ్ వల్ల కొంచెం ఈసారి నిర్వహించలేకపోయాం. అయితే ఈ అగ్రికల్చర్ సెన్సస్ ఏంటంటే ఇది ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి నిర్వహిస్తారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించిన లెక్కలు అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మరి ఈ ఐదు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే జనాభా ఈ యొక్క వ్యవసాయ సెన్సస్లో వ్యవసాయ లెక్కల్లో ఏమి పరిగణనలోకి తీసుకుంటారు అంటే వ్యవసాయం సంబంధించిన ఈ భూ కమతాలు ఎలా ఉన్నాయి, ఎక్కడ వ్యవసాయం చేస్తున్నారు, ఎలాంటి పంటలు పండిస్తున్నారు, ఎలాంటి దిగుబడి వస్తుంది, నేల సారవంతం ఎలా ఉంది, దిగుబడి ఎలా ఉంది, ఒక సగటున ఏ పంటలు ఎక్కువ పండుతున్నాయి, ఒక ఇలాంటి అన్ని విషయాలపైన ఇక్కడ వివరాలు సేకరించి దీని యొక్క డేటాను తీసుకొని దీని స్టాటిస్టిక్స్ని తీసుకొని మళ్ళీ ఏం చేస్తారంటే తర్వాత కాలంలో దాన్ని అలా కాకుండా లేదా ఒక మెరిట్స్ని డిమెరిట్స్ని ఒక అనలైజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం నిర్వహించేది లెవెన్త్ అగ్రికల్చర్ సెన్సస్ అండి. ఈ రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మరి లెవెన్త్ అగ్రికల్చర్ సెన్సస్ నిర్వహిస్తున్నారు. మరి దీన్ని అధికారికంగా ప్రారంభించడం జరిగింది కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి నరేంద్ర సింగ్ తోమార్ అండి. ఎవరండి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి? సో నరేంద్ర సింగ్ ఒక తోమార్ అనేవారు దానికి నిర్వహించడం అనేది జరిగింది. సో ఆ పాయింట్స్ అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. సో మరి లెవెన్త్ అగ్రికల్చర్ సెన్సస్ విషయం పైన ఓకేనండి. ఇక నెక్స్ట్ వచ్చేసి India's first global gold exchange. This the first of its kind అనమాట. అంటే గోల్డ్ ఎక్స్చేంజ్ మనకు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది, షేర్ మార్కెట్ లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. మరి ఏంది గోల్డ్ ఎక్స్చేంజ్ అంటే గోల్డ్ ఏదైతే ఉందో గోల్డ్ని ఆ విధంగా కొనుగోలు చేయడం. అంటే ఇక్కడ ఏంటంటే ఎవరైతే అంటే అందరు కొనుక్కోలు అంటే సామాన్యులు కాకుండా ఇక్కడ ఏంటంటే వ్యాపారస్తులు పర్టికులర్గా ఒక సంబంధించినటువంటి గో ఏదైతే ఒక వ్యాపారం చేసే కంపెనీ ఉంది, ఏదైనా ఒక జ్యువెలర్స్ కంపెనీ ఉంది, ఆర్నమెంట్స్ తయారు చేసే కంపెనీ ఉంది, సంవత్సరానికి ఒక ఇరవై ఐదు కోట్ల బిజినెస్ చేస్తున్నటువంటి కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు ఈ గోల్డ్స్ గోల్డ్ని అంటే బంగారు కడ్డీలని, బంగారు సంబంధించినటువంటి బిస్కెట్స్ ఏమైతే అంటాం అలాంటి వాటిని ఇక్కడ కొనుగోలు చేస్తారనమాట. ఇది ఒక గ్లోబల్ గోల్డ్ ఎక్స్చేంజ్. ఇది మన దేశంలో ఫస్ట్ టైం అనమాట. దీన్ని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు దీన్ని ఆవిష్కరించడం జరిగింది. India's first global gold exchange, ఇది ఇండియాస్ ఫస్ట్ గ్లోబల్ గోల్డ్ ఎక్స్చేంజ్ని ఇండియా ప్రారంభించారు. ఎక్కడ ప్రారంభించారంటే ఇది గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో ప్రారంభించడం జరిగింది. సో గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో ప్రారంభించడం జరిగింది. గుజరాత్లో గిఫ్ట్ సిటీ అనేది మనకి ఇక్కడ గాంధీనగర్లో ఉంటుంది. గిఫ్ట్ సిటీ అనగా గుజరాత్ ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ టెక్నాలజీ సిటీగా పిలుస్తాం. ఆల్రెడీ గిఫ్ట్ సిటీలో మనకి ఎన్నో అంతర్జాతీయ సంస్థలు కూడా అంటే అంటే భారతదేశానికి చెందిన ఒక అంతర్జాతీయ సంస్థలు ఉన్నాయండి. అలాంటిది ఇప్స్ ఇస్కా ఇప్స్కా అంటారు. ఇదేంటంటే ఇది పార్లమెంటరీ చట్టం ద్వారా ఏర్పాటు చేశారు. International financial services centre authority అని చెప్పేసి అంటాం. అంతేకాకుండా న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ యొక్క ప్రాంతీయ కార్యాలయం కూడా ఇటీవల కాలంలో గిఫ్ట్ సిటీలో గాంధీనగర్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఒక ఇంపార్టెంట్ అంశం అండి. ఐడిఎక్స్ అండి. ఏంటి ఐడిఎక్స్ అంటే ఇక్కడ ఏంటంటే innovation, డిఫెన్స్ ఎక్సలెన్సీ అని చెప్పేసి అంటాం. ఐడిఎక్స్ అంటే ఏంటంటే, ఐ అంటే ఇక్కడ ఏంది ఇన్నోవేషన్ అంటే ఆవిష్కరణలకు పెద్దపీట ఇవ్వాలి. ఇక్కడ డిఫెన్స్ ఇన్ ఎక్సలెన్స్ అంటే డిఫెన్స్లో రక్షణ శాఖలో డిఫెన్స్ ఎక్సలెన్స్గా మనం చేయాలి. అంటే అర్థం ఏంటంటే ఇండిజినస్గా డెవలప్ కావాలి. మనం ఇక్కడ ఒక రక్షణ సంబంధించిన అవసరాలని విదేశాలను మనం తీర్చుకుంటున్నాం. అలా కాకుండా ఇప్పుడు మనకు ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ లాగా, సో మన యొక్క సమ్ అవ అవరోధాలు వచ్చినప్పుడు అవకాశాలు సృష్టించుకోవాలనే ఏదైతే అంశం ఉందో మనం విదేశీ మార్గ ద్రవ్యనిధిలో ఎక్కువ ఖర్చు చేస్తున్నాం అలాంటి విషయంలో. అందుకోసమే మన దేశంలో కూడా డిఫెన్స్ అవసరాల గురించి ఒక ఇన్నోవేషన్ ప్రారంభించాలి, కొత్త కొత్త ఆవిష్కరణలు చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించారండి ఈ ఐడిఎక్స్. అంటే దేశంలో ఈ యొక్క రక్షణ రంగంలో ఒక ప్రైవేట్ భాగస్వామ భాగస్వామ్యాన్ని కూడా ఇన్వైట్ చేయడం దీని యొక్క ఉద్దేశం. అయితే ప్రైవేట్ భాగస్వామ్య సంస్థలతో కేంద్ర రక్షణ శాఖ ఒప్పందాలు చేసుకుంటూ ఉంటుంది ఈ ఐడిఎక్స్లో భాగంగా, ఇన్నోవేషన్ డిఫెన్స్ ఎక్సలెన్స్లో భాగంగా. ఇలా వంద కంపెనీలతో ఆ విధంగా ఒప్పందం చేసుకుంది. ఇప్పుడు వందవ కంపెనీగా ఒక నా రక్షణ అవసరాలు తీర్చే వందవ కంపెనీగా ఫాసిఫై ఫాసిఫై మెడికల్ టెక్నాలజికల్ ప్రైవేట్ లిమిటెడ్తో ఒప్పందం చేసుకోవడం ద్వారా ఐడిఎక్స్ ఎన్ని ఎన్ని కంపెనీలతో ఒక డిఫెన్స్ అవసరాలు తీర్చుకోవడానికి ఒప్పందం చేసుకుంది ఇప్పటి వరకు అంటే వంద కంపెనీలు. వందో కంపెనీ కాబట్టి మనకి వందో కంపెనీ కాబట్టి ఇంపార్టెంట్. వందో కంపెనీ ఏదన్నప్పుడు ఫాసిఫై మెడికల్ టెక్నాలజికల్స్ ప్రైవేట్ లిమిటెడ్. సో మరి ఈ విషయంలో మరి కేంద్ర రక్షణ శాఖ మంత్రి ఎవరు అని అన్నప్పుడు మనకు రాజ్నాథ్ సింగ్ అని గుర్తుపెట్టుకోండి. ఉజ్బెకిస్తాన్ ఏంటి మరి ఉజ్బెకిస్తాన్ అంటే జూలై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది, సో జూలై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో సో మరి భారత కేంద్ర విదేశాంగ మంత్రి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ అయినటువంటి సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు సో ఉజ్బెకిస్తాన్ రాజధాని తాష్కంట్లో ప్ర ఒక పర్యటించడం జరిగింది. కారణం ఏంటంటే షాంఘై కోఆపరేషన్, ఒక షాంఘై సహకార సంస్థలు, షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ యొక్క ఒక విదేశాంగ మంత్రుల సదస్సు అనేది ఈ జూలై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నిన్నటి వరకు అక్కడ జరగడం జరిగింది. దీనికి సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు హాజరు కావడం జరిగింది. కాబట్టి త్వరలో అంటే ఒక ఒక సదస్సు, ప్రధానమైన సదస్సు జరగ జరగడానికి ముందు వివిధ మంత్రుల స్థాయి సదస్సు అనేది జరగడం అనేది ఆనవాయితీగా ఉంటుంది. బ్రిక్స్ సమావేశం జరిగినా మరేది సమావేశం జరిగినా ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో త్వర ఇప్పుడు ఉజ్బెకిస్తాన్ రాజధాని తాష్కంట్లో ఈ యొక్క ప్రధానమైన సదస్సు పాల్ జరగబోతుంది. దానికన్నా ముందు ఇది విదేశాంగ మంత్రుల సదస్సు అనేది జరిగింది ఉజ్బెకిస్తాన్ రాజధాని తాష్కంట్లో. సో మరో విషయం గమనించాలి, ఇండియా ఉజ్బెకిస్తాన్ కలిసి ఇటీవల ఒక సైనిక విన్యాసం నిర్వహించడం జరిగింది. దాని పేరు వచ్చేసి డస్ట్లిక్. డస్ట్లిక్ అనే పేరుతో డస్ట్లిక్ అనే పేరుతో సైనిక విన్యాసాలు జరుపుకున్నటువంటి దేశాలు ఏవంటే ఇండియా, ఉజ్బెకిస్తాన్ అండి. ఓకేనా, ఆ నేపథ్యం చూసుకుంటాం. ఈ నెక్స్ట్ వచ్చేసి జస్టిస్ కన్విల్కర్ అండి. సో ఏంటి ప్రత్యేకత జస్టిస్ కన్విల్కర్ అంటే, సో వీరు భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసేవారు. అయితే నిన్నే వారు రిటైర్మెంట్ కావడం జరిగింది. సో జస్టిస్ ఖన్విల్కర్ సో మరి రిటైర్మెంట్ కావడం జరిగింది కాబట్టి ఇట్లా అడగడానికి ఉంటుంది. ఎందుకోసం అంటే రిటైర్మెంట్ కావడం అనేది అంటే ఇతను మహారాష్ట్రకు చెందినవారు, పూణే ప్రాంతానికి. అయితే భారత సుప్రీంకోర్టులో ఎన్నో ముఖ్యమైనటువంటి కేసులు, ఎన్నో తీర్పులను చెప్పడంలో ఇతను ఒక కృషి చేయడం జరిగింది, పేరుగాంచడం జరిగింది. పర్టికులర్గా public interest foundation versus Supreme Court of India case అండి. ఇది ఏంది పబ్లిక్ ఇంట్రెస్ట్ ఫౌండేషన్ అంటే ఎవరైతే ఎమ్మెల్యేలుగా అంటే చట్టసభలలో పోటీ పడతారో చట్టసభలకి పోటీ పడే ముందు వారు అఫిడవిట్స్ని దా ఇస్త అఫిడవిట్ ఆ విధంగా వాళ్ళు తయారు చేసుకొని అక్కడ సబ్మిట్ చేస్తారు. ఈ అఫిడవిట్లో కొన్ని దాస్తారు. అలా దాయకూడదు. పర్టికులర్గా నేర చరిత్ర కలిగినటువంటి ఎవరైతే వాళ్ళు పోటీ చేస్తున్నారో అభ్యర్థులు చట్టసభల్లో, వాళ్ళ యొక్క నేర చరిత్రను ఖచ్చితంగా తెలి తెలపాల్సిందే అని చెప్పేసి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. దాని Public Interest Foundation versus Supreme Court of India కేసులో. కాబట్టి అది అది చరిత్రాత్మక తీర్పు అనే అయింది. అందుకే ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ప్రతి చట్టసభల్లో పోటీ చేసే వ్యక్తులు ఖచ్చితంగా తమ ఆస్తులతో పాటు తమ యొక్క చదువులతో పాటు క్వాలిఫికేషన్తో పాటు తమ యొక్క విషయాలు ఈ యొక్క చ నేర చరిత్రను కూడా ఖచ్చితంగా తెలపాలని చెప్పేసి కే కోర్టు ఆ తీర్పును సుప్రీంకోర్టు తీర్పునిచ్చినటువంటి వాళ్ళలో ఉన్నవారు ఎవరంటే జస్టిస్ ఖన్విల్కర్. ఇంకొకటి ఏంటంటే Kalpana Mehta versus Union of India. ఏంటి Kalpana Kalpana Mehta versus Union of India అంటే పార్లమెంటరీ స్థాయి సంఘం ఇచ్చేటువంటి ఏదైతే అభియోగం ఉంటుందో సో అభియోగాన్ని ఒక ఒక అభియోగాన్ని ఖచ్చితంగా ఇక్కడ సంబంధించిన విషయంలో న్యాయ వ్యవస్థలోకి ఎవరైనా కేసు నమోదు చేసినప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి Kalpana Mehta Mehta versus Union of the India కేసులో అక్కడ ఇవ్వడం అనేది జరిగిందనమాట. అంటే పార్లమెంటరీ స్థాయి సంఘం వాళ్ళు ఏమైనా అభియోగాలు చేసిరనుకోండి, అభియోగాల్ని న్యాయ వ్యవస్థలోకి కోర్టుల్లోకి తీసుకోవచ్చు. అంతేగాని పార్లమెంటరీ స్థాయి సంఘం వేరే, ఈ న్యాయ వ్యవస్థ వేరే కాదు. పార్లమెంటరీ స్థాయి సంఘం ఒక వ్యక్తిపైన అభియోగాలు చేసింది అన్నప్పుడు అది తీసుకుంటారనమాట ఇక్కడ న్యాయ వ్యవస్థలోకి ఒక కోర్టులలోకి అని చెప్పేసి Kalpana Mehta versus Union of India కేసులో జస్టిస్ ఖన్విల్కర్ తీర్పు ఇవ్వడం జరిగింది. సో అలాంటి వారు తన పదవికి రిటైర్మెంట్ని ప్రకటించిన రిటైర్మెంట్ అంటే పదవీ విరమణ చేశారు. ఈ పదవీ విరమణ సంబంధించిన కార్యక్రమంలో సో మరి జస్టిస్ ఎన్వి రమణ గారు కూడా పాల్గొనడం జరిగింది. మన భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టుకి ప్రధాన న్యాయమూర్తి పదవిని చేపట్టిన నలభై ఎనిమిదో వ్యక్తి, రెండవ తెలుగువాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి సెబాస్టియన్ విటల్, రెడ్ బుల్ అంటే దాదాపుగా నాలుగు సార్లు ప్రపంచ ఛాంపియన్షిప్ను సాధించడం జరిగింది. సో సెబాస్టియన్ వెటల్ వీరు రెడ్ బుల్ డ్రైవర్గా పనిచేశారు. రెడ్ బుల్ సంస్థకి వీరు ఒక Grand Prix Formula One driver అండి, ఫార్ములా వన్ డ్రైవర్. సో తన అంతర్జాతీయ ఈ యొక్క ఫార్ములా వన్ రేసింగ్కి ముగింపు పలుకుతున్నాను, రిటైర్మెంట్ని ప్రక పలుకుతున్నానని ప్రకటించడం జరిగింది. తన యొక్క సంబంధించినటువంటి కెరియర్లో యాభై మూడు విక్టరీస్, ఫిఫ్టీ త్రీ విక్టరీస్, యాభై మూడు ఒక ఫార్ములా వన్ గ్రాండ్ ప్రిక్స్ని సాధించడం జరిగింది. నాలుగు సార్లు ప్రపంచ ఫార్ములా వన్ ఛాంపియన్షిప్ని సాధించడం జరిగింది. సో రెడ్ బుల్ డ్రైవరే ఎవరని సెబాస్టియన్ వెటల్. సో ఇవన్నీ మనకి జూలై ముప్పై రెండు వేల ఇరవై రెండులో ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.